తెలంగాణ ఉద్యమంలో వారు కేంద్ర మంత్రిగా వారి నాయకత్వాన అప్పటి కేంద్ర ప్రభుత్వాన్ని బిల్లు తీసుకొచ్చి ఒప్పించడంలో, ఆఖరిగా పార్లమెంట్లో వారు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అవసరాన్ని గురించి వివరించి అధినాయకత్వాన్ని ఒప్పించి వారితో మేము భాగస్వామ్యం పాలు పంచుకోవడం, ఇవాళ వారి భౌతికంగా మా మధ్యన లేకపోయినా jaipalreddy గారి యొక్క ఆదర్శవంతమైన రాజకీయ జీవితం ప్రతి రాజకీయ నాయకుడికి, ప్రస్తుతం ఉన్న వాళ్ళకి, రావాలనుకున్న వాళ్ళకి ఒక ఆదర్శవంతమైన జీవితాన్ని గడిపి భావితరాలకి ఆదర్శంగా నిలిచిన, నిజంగానే ఇది స్ఫూర్తి స్థలం అంటే స్ఫూర్తి ఇచ్చే ఈ స్థలం jaipalreddy గారి స్మృతులతోటి భావితరాలకి వారు రాజకీయాల్లో అత్యంత విలువవంతమైన రాజకీయ జీవితం గడిపి భావితరాలకు ఆదర్శంగా ఉన్న కీర్తిశేషులు jaipalreddy గారికి ఘనంగా నివాళులర్పిస్తూ శ్రద్ధాంజలి ఘటిస్తాను.